హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నామండి. ఈరోజు సండే కదా, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు కదా అందరూ. చాలా హ్యాపీగా ఉండండి అందరూ. ఇది క్రిస్మస్ దగ్గరలో ఉన్నాం కదండి, ట్వంటీ ఫిఫ్త్న క్రిస్మస్ కదా. అందరూ హ్యాపీగా సంతోషంగా ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరు మంచి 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 బట్టలు తీసుకో ఉంటారు కదా, ఫ్యామిలీ మెంబర్స్ కోసం మీకోసం తీసుకో ఉంటారు కదా. అలాగే మేము కూడా తీసుకున్నామని మా పిల్లలకు కూడా తీసుకున్నాము. ఆ బట్టలు ఏంటో ఈరోజు మీకు చూపిస్తాను, ఓకేనా?
ఇది వైట్ టాప్ అండి. దాని మీద బ్రౌన్ కలర్ స్టోన్స్ చిన్న చిన్నవిగా వచ్చినాయి. ఈ డ్రెస్ వచ్చేసి లెమన్ ఎల్లో లైట్ కలర్ అండి. అంతా ప్లెయిన్గానే ఉంటుంది. నెక్ దగ్గర మాత్రం కొంచెం స్టోన్స్ వచ్చి ఉంటాయి, వైట్ స్టోన్స్ అనేవి వచ్చి ఉంటాయి. Light lemon yellow. ఈ డ్రెస్తో పాటు ఇంకో గ్రీన్ కలర్ కూడా. ఈ రెండు డ్రెస్సులు వచ్చేసి మా వారు తీసుకొచ్చారండి క్రిస్మస్కి అని చెప్పి. ఇది సిమెంట్ కలర్ అండి. సిమెంట్ కలరు పైన వైట్ స్టోన్స్ లాగా వచ్చి ఉంటాయి, మిర్రర్స్ వచ్చున్నాయి. దీనికి చున్నీ ప్యాంటు రెండు వచ్చాయి. ఇది గ్రీన్ కలర్. దీనికి పట్టు లాంటి చున్నీ ఒకటి వచ్చింది. లుక్ బాగుంటుందండి, వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇవన్నీ కూడా కొత్త బట్టలు. అస్సలు అనుకోలేదండి నేను ఈ క్రిస్మస్ పండగకి ఇన్ని డ్రెస్సులు వస్తాయని, ఇన్ని శారీస్ వస్తాయని. మా చెల్లి కొన్ని బట్టలు తీసిస్తే మా వారు కొన్ని బట్టలు తీసిచ్చారు. ఇది ఎల్లో కలరు, అక్కడక్కడ వైట్ వైట్ స్టోన్స్ లాగా వచ్చున్నాయి.
ఇవన్నీ కూడా మా చెల్లి పంపించిందండి నా కోసం. ఇదొక టాప్, నడుం దగ్గర బెల్ట్ లాగా వచ్చింది కదా, కింద బార్డర్కి ఆ బెల్ట్కి మ్యాచ్ అయిపోతుంది. ఇది ఒక టాప్ అండి. కొత్త బట్టలు ఇవన్నీ, ఇంకా కూడా స్టిచ్చింగ్ చేయలేదు, పైన కుట్లు వేసుకోలేదు ఇంకా డ్రెస్సులకి.
వస్తున్నా నాగమ్మ. నాకు చేసేది రాదు, అందుకనే కదా.
లైట్ పింక్ కలరు,
నేను
పైన రెడ్ కలర్ ఫ్లవర్స్ వచ్చున్నాయి అక్కడక్కడ.
పట్టుకోవాలా? రెండు నిమిషాలు అయిపోయింది. వీడియో ఆన్ చేస్తున్నాను.
ఇది నేను మీషోలో ఆర్డర్ పెట్టిన డ్రెస్ అండి. పెట్టి కూడా ఒక త్రీ ఓ ఫోర్ మంత్స్ అవుతుంది. ఇప్పటి వరకు దానికి పైన కుట్లు కూడా వేసుకోలేదు.
ఓకే ఓకే
వెనక్కి వెళ్ళి అటు జరగకూడదు, ఒక దగ్గర ఉండి నిల్చుకో.
మా
ఇప్పుడు అట్టే చేస్తున్నావు.
రెండు నిమిషాలు మా.
తీసుకురా పో, అన్నీ తీసుకురా పో. వాడు పెట్టేసిపోతే
నన్ను పిలుచుకొని వస్తా
డ్రెస్సులు
మా. రెండు నిమిషాలు మా.
ఇవండి. ఇప్పుడు మీకు స్పెషల్గా స్పెషల్ శారీ ఒకటి చూపిస్తాను. అది నా కోసం తీసుకొచ్చారు మా వారు. ఇది ఈ గ్రీన్ కలర్ డ్రెస్ ఒకటి.
ఇదిగోండి ఈ శారీ స్పెషల్ గిఫ్ట్ అండి నా కోసం. మా వారు తీసుకొచ్చిన స్పెషల్ గిఫ్ట్ క్రిస్మస్ కోసం కంచిపట్టు చీర. నాకెంతో ఇష్టమైన కలర్ కాంబినేషన్. ఇప్పటి వరకు అది మడత కూడా తీయలేదు, ఇంకా బ్లౌజ్ కూడా కుట్టించలేదండి. Blue colour combination, onion leaf colour. కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి శారీ. లాస్ట్ టైం కంచికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చారు నా కోసము, అడక్క ముందే తీసుకొచ్చారు.
రాసింది మనకు తమిళ రాదు.
ఇంకొక శారీ వచ్చి ఇది క్రిస్మస్ శారీ. ఇవన్నీ కూడా క్రిస్మస్ పండుగకి నాకు వచ్చిన కొత్త బట్టలు. వీటిలో కొన్ని మా చెల్లి తీసిస్తే కొన్ని మా వారు తీసిచ్చారు. ఈ శారీ మా వారు తీసిచ్చింది.
జామ చెట్టా ఎక్కడిది? Okay okay. జామ చెట్టా ఎక్కడిది? Okay okay.
Yellow and pink colour combination.
Pink and yellow combination super pink and yellow combination. సింపుల్గా కుట్టించుకుంది.
దీని మీదకి బ్లౌజ్ కూడా కుట్టించిచ్చారు. సింపుల్గానే కుట్టించుకున్నానండి.
ఈ రెండు శారీస్ మాత్రమే, ఇవి మాత్రమే శారీస్ తీసుకున్నాను.
ఓకేనండి, ఇదే క్రిస్మస్కి నా షాపింగ్.
రెండు శారీస్ మాత్రమే.
ప్లీజ్ వీడియో ఫుల్గా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. మీ కామెంట్ చేయడం వల్ల మాకు చాలా హెల్ప్ అవుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.